Hi, welcome to Point Media. Bollywood star hero Ranbir Kapoor హీరోగా తెలుగు దర్శకుడు సందీప్ వంగా రూపొందించిన యానిమల్ సినిమా ఏ రేంజ్ విజయాన్ని సొంతం చేసుకుందో మనందరికీ తెలిసిందే. మరోవైపు హాయ్ నాన్న సినిమాతో నాని కూడా హిట్ అందుకున్నారు. ఇదే టైంలో నానితో మూవీ గురించి sandeep reddy vanga ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేస్తున్నారు. మరి ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
కృష్ణ, నువ్వు మాతోనే ఉండిపోతావా?
యానిమల్ సినిమాతో పోటీ పడుతూ మరి నాని నటించిన హాయ్ నాన్న సినిమా వసూళ్లను నమోదు చేసుకుంటుంది. ఈ సమయంలో నాని గురించి యానిమల్ దర్శకుడు సందీప్ వంగా చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. యానిమల్ సినిమా విడుదల తర్వాత ప్రమోషన్ కార్యక్రమాలను దర్శకుడు సందీప్ వంగా కంటిన్యూ చేస్తున్నాడు. రీసెంట్ గా యానిమల్ సక్సెస్ పై దర్శకుడు సందీప్ వంగా మాట్లాడుతూ నాని గురించి కూడా రెస్పాండ్ అయ్యారు. తాను దర్శకుడిగా పరిచయం అవ్వకముందు ఒక లవ్ స్టోరీని రాసుకున్నాను. ఆ కథ నానికి సెట్ అవుతుందని భావించి ఆయన్ను కలిసేందుకు చాలా ప్రయత్నించాను. ఒక హోటల్లో నాని ఉన్నాడని తెలిసి స్నేహితుడి ద్వారా కలిసేందుకు వెళ్ళాను. హోటల్లో పర్సనల్ ప్రోగ్రాంలో ఉన్న నానిని ఆ సమయంలో కలిసి కథ చెప్తాను అంటే విసుక్కుంటాడేమో అని భయపడి ఆ రోజు కథ చెప్పలేదు. ఆ తర్వాత ఎప్పుడూ కూడా నానితో ఆ కథ చెప్పేందుకు ఛాన్స్ రాలేదు. ఇంతలో అర్జున్ రెడ్డి మొదలైందని సందీప్ వంగా చెప్పుకొచ్చాడు. హాయ్ నాన్న సినిమా ప్రమోషన్లో నాని మాట్లాడుతూ యానిమల్ లాంటి సినిమా కథ వస్తే తప్పకుండా నటిస్తాను, అంతకు మించి వైల్డ్ పాత్రలో అయినా నటిస్తాను అన్నట్లుగా నాని చెప్పుకొచ్చాడు. నాని మాట్లాడిన ఆ మాటలతో sandeep reddy vanga భవిష్యత్తులో అయినా నానితో సినిమాకు ప్లాన్ చేస్తాడేమో చూడాలి.
లేదా నేను చెప్పినట్లు వరల్డ్లోనే ఫస్టా?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.